గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే గుడి చెంబు కాదు. గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే గుడి చెంబు కాదు. ఆడాలి గెలవాలి, చదవాలి ఎదగాలి. ఆడాలి గెలవాలి, చదవాలి ఎదగాలి. మనసులు విరబూసి మధువులు చిందాలి. గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే గుడి చెంబు కాదు. గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే గుడి చెంబు కాదు. పురాణాలు వేదాలు రామాయణ భారతాలు, పురాణాలు వేదాలు రామాయణ భారతాలు, కథలెన్ని వర్ణించినా హితమెంత బోధించినా, దోషిని దండించమని ద్రోహిని ఎదిరించమని స్వార్థాన్ని పక్కకు నెట్టి మానవతను పెంచమని ఎలుగెత్తి చాటాయి. పరోపకారం పుణ్యం పరహింసనమే పాపం. పరోపకారం పుణ్యం పరహింసనమే పాపం. గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే గుడి చెంబు కాదు. గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే గుడి చెంబు కాదు. ఆడాలి గెలవాలి, చదవాలి ఎదగాలి. ఆడాలి గెలవాలి, చదవాలి ఎదగాలి. మనసులు విరబూసి మధువులు చిందాలి. గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే గుడి చెంబు కాదు. విభేదాలు వైరాలు కులమత విద్రోహాలు, విభేదాలు వైరాలు కులమత విద్రోహాలు, వివరించే నీతి ఒక్కటే, సూచించే సూత్రమొక్కటే. మంచికి విలువీయకుంటే వంచన విడనాడకుంటే మత సహనం మాట మరచి సమతకు నువ్వు సమాధి కడితే నరుడే దానవుడవుతాడు. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ. గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే గుడి చెంబు కాదు. గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే గుడి చెంబు కాదు. ఆడాలి గెలవాలి చదవాలి ఎదగాలి, ఆడాలి గెలవాలి చదవాలి ఎదగాలి, మనసులు విరబూసి మధువులు చిందాలి. గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే గుడి చెంబు కాదు. గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే గుడి చెంబు కాదు.